Welcome to T V four news. రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య, ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. వత్సవాయి గ్రామం వత్సవాయి మండలం జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నందు ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ను స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడాకారులు సమయస్ఫూర్తితో ఆటలను ఆడాలని, క్రీడల వల్ల మానసిక ఉల్లాసం కలుగుతుందని అన్నారు. ఇంత గొప్ప క్రికెట్ టోర్నమెంటును నిర్వహించిన హై స్కూల్ ఫ్రెండ్స్ యూత్ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు. క్రీడాకారుల పరిచయ అనంతరం ఎమ్మెల్యే స్వయంగా బ్యాట్ పట్టి క్రికెట్ ఆడుతూ క్రీడాకారులను ప్రోత్సహించారు. వారిని పేరు పేరున అభినందించి వారితో సరదాగా ముచ్చటించి వారిని ఆప్యాయంగా పలకరించారు ఎమ్మెల్యే తాతయ్య. ఈ కార్యక్రమం పిడి బాబురావు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ టోర్నమెంట్ ఎన్టీఆర్, కృష్ణా, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాల వారి నిర్వహిస్తున్నారు. ఈ టోర్నమెంట్ కు ప్రథమ బహుమతిగా నలభై వేల పదహారులు దారెల్లి చిరంజీవి గారు అందించారు. ద్వితీయ బహుమతి ముప్పై వేల పదహారులు ఫ్రెండ్స్ యూత్ వత్సవాయి వారు, తృతీయ బహుమతి శ్రీ ఏసుపోగు జాన్కోటయ్య గారి మెమోరియల్ వారు అందించారు. అంతేకాకుండా ప్రతి మ్యాచ్ కు man of the match, best batsmen, best series, best keeper అవార్డులు మరియు షీల్డ్ అందించారు ఫ్రెండ్స్ యూత్ సభ్యులు. ఈ కార్యక్రమంలో వత్సవాయి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వడ్లమూడి రాంబాబు, పెద్ది రామారావు, చిట్టూరు రమేష్, ఉప్పుగండ్ల రాధాకృష్ణ, కణతాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
క్రీడాకారులు, ముఖ్య అతిథులందరినీ కోరుకుంటున్నామండి. ఉగ్రవాద దాడికి సంబంధించి రెండు నిమిషాలు మౌనం పాటించాలండి. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు గారు మన క్రీడా ఉత్సవాలను ప్రారంభిస్తారు. రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరుగుతుందండి. అందరూ కూడా క్లాప్స్.
బాబాయ్ నమస్తే రమేష్ బాబాయ్. కొడక ఫోనే ఎత్తాను.
టోర్నమెంట్ ని ప్రారంభిస్తున్నారు. కొంచెం దూరంగా ఉండాలండి పిచ్కి. సార్ క్రికెట్ ఆడతారు.
Great shot, great batting sir. ఇప్పుడు క్రీడా స్టార్ట్ చేస్తున్నానండి. క్రీడలు క్రికెట్ టోర్నమెంట్.
ఎవరు? చిరంజీవి గారు బౌలింగ్ చేస్తున్నారు. చెప్పను చెప్పను.
పెద్ది రామయ్య గారు, పెద్ది రామయ్య గారు రెండు బాల్ ఆడాల్సిందిగా కోరుకుంటున్నారండి.
నారాయణ గారు ఆడతాడు, బాగానే ఆడతాడు. ఇటు రారా రే, బాగానే. ఊరి ఇదేందిరా?
మరొకసారి బ్యాట్ పెట్టారండి. అద్భుతమైన బ్యాటింగ్ చేయబోతున్నారు. కమిటీ సభ్యులు బౌలింగ్ వేస్తుంటే మా గౌరవ అతిథి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, మా ఎమ్మెల్యే గారు బ్యాటింగ్ చేస్తున్నారు. ఆ.